ఆ చైన్ తీసే సీన్ ఎలా ఉంది? సైకిల్ చైన్ అది ట్రెండ్ కదా అప్పుడు.
ఆ! యెస్. అప్పుడెలా ఉందో తెలీదు. బట్ ఇప్పుడైతే it's it's really good to watch.
Botany song ఎలా అనిపించింది?
ఏం song?
Botany.
ఆహాహా! Yeah! We enjoyed. Everyone sang in the theatre. So it's good.
Thank you.
చాల్లే.
Amala గారితో ఎలా అనిపించింది అసలు యాక్టింగ్? అమల గారు, నాగార్జున గారు ఎలా అనిపించింది ఫోర్ కేలో ఎలా?
హ్మ్. I don't know how to say. ఇప్పుడు అప్పుడు ఒకేలా ఉన్నారు ఇద్దరు.
ఏం లేవు. ఇట్లాంటి మూవీస్ చేయాలి, రావాలి. ఇట్లాంటి మూవీస్ ఏం ఏం చూపిస్తాయంటే మన సొసైటీలో కానీ ఏమన్నా ఇట్లాంటివి ఆ, అప్పట్లో ఉన్న జనరేషన్లో ఆ రౌడిజం కానీ ఇంకేమన్నా కానీ ఉండేది చూపించడంలో ఆర్జీవి తోపు. మిగతా డైరెక్టర్స్ ఇంత ఇంత ఎవరు లేరు. మొత్తం బిగ్ బడ్జెట్స్ మూవీసే ఇప్పుడు ఇందులో ఉన్నాయి.
ఇప్పుడున్న జనరేషన్లో శివ టూ ఎవరితో తీస్తే మంచిగా ఉండాలి అనుకుంటారు?
శివ టూ అంటే అంత ఆరని ఎవరు మ్యాచ్ చేయలేరు. కాకపోతే నాగ చైతన్య కూడా చేయొచ్చు. Is also good actor compare to Nagarjuna. But yeah, Nagarjuna Naga Chaitanya would be best option.
R G V గారి డైరెక్షన్ ఇప్పుడున్న వాళ్ళకి ఎవరు తెలియదు కదా, ఎట్లా అనిపిస్తుంది ఆర్జీవి గారి డైరెక్షన్?
R G V direction compare చేయడానికి రాదన్న, ఎందుకంటే అతను ఆరా స్టిక్తో ఉంటే అతనున్న డెడికేషన్ కానీ ఆ లెవెల్ సినిమా లెవెల్స్ కానీ వేరే అంత.
ఆ అంబాసిడర్ కార్లు, అప్పట్లో గ్రీన్ బస్సులు, ఆ సీన్స్, అప్పట్లో బంజారాహిల్స్ జూబ్లీహిల్స్ మొత్తం గడ్డలు ఉంటుండే, మొత్తం కొండలు గుట్టలు అక్కడనే షూట్ చేసిరన్న సినిమా అంతా. సినిమా మాత్రం అమేజింగ్ ఉన్నది. లాస్ట్కు సప్నలోకి ఫైట్సే ఉంటుంది. అది సప్నలోకి బిల్డింగ్లా ఆ భవానీని లేపేసే సీను, ఆ కత్తి ఫైట్లు, ఆ చైన్ తీయంగానే మొత్తం థియేటర్లో కెవ్వు కేకలన్న. మొత్తం సినిమా మాత్రం అప్పట్లో ముప్పై ఐదేళ్ళ కింద సినిమా తీసినా కానీ ఈ రోజే కొత్తగా ఫ్రెష్గా రిలీజ్ అయింది అన్న సినిమా చూసినట్టునే ఉందన్న. సినిమా మాత్రం అమేజింగ్, పాటలు మాత్రం సూపరు, అమేజింగ్ అన్న సినిమా మాత్రం. ఒక బ్రహ్మానందం గారు మిస్ అయిన సినిమాల
నాగార్జున గారు, అమలా గారి కెమిస్ట్రీ ఆఫ్టర్ లాంగ్ టైం చూస్తున్నాం మనం. సో ఎలా అనిపిస్తుంది?
సూపర్ ఉంది, సూపర్ ఉంది. సరసాలు చాలు శివారు వేల కాదు, ఆ సాంగ్ ఇందులోనే ఉన్నది. అమల గారితో ముప్పై ఐదు ఏళ్ళ నుంచి సరసాలు చేస్తూనే ఉన్నారు నాగార్జున గారు. సో నాగ చైతన్య గారిని చూసినట్టుంది నేను.
Bro, Shiva four K re release.
మామూలుగా లేదన్నా. అంటే ఎన్నాళ్ళు రీ రిలీజ్లు రీ రిలీజ్లు ఫోర్ కే చేసాం, ఫోర్ కే రిస్టోరేషన్ అంటే చేశారు. అంటే ఎ- ఏ సినిమా నేను తప్పు పట్టను, but Shiva four K is the perfect restoration of four K అని చెప్తాను నేను. ఎందుకంటే ఆ స్క్రీన్ ప్రెజెన్స్ కానీ, ఆ పిక్చర్ క్వాలిటీ కానీ, ఆ సౌండ్ కానీ, ముప్పై ఆరేళ్ల తర్వాత ఆ సినిమాని మళ్ళీ ఇంతలాగా రిస్టోర్ చేయాలంటే మామూలు విషయం కాదు. అండ్ మెయిన్గా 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 మాట్లాడుకోవాలంటే సౌండ్, ఏఐ తోటి సౌండ్ని ఆర్జీవి గారు నిజంగా హ్యాట్స్ ఆఫ్ అండి మీకు. ఆ సౌండ్ రీస్టోర్ చేసిన విధానం ఎక్కడా కూడా క్వాలిటీ మిస్ అవ్వలేదు, టింజ్ మిస్ అవ్వలేదు. అండ్ పెర్ఫార్మెన్సెస్ కానీ ఏది కానీ ఫోర్ కే అలా స్క్రీన్ పైన మనకి ఎక్కడా కూడా పిక్చర్ డిస్టర్బెన్స్ లేకుండా చాలా క్లియర్గా తీసుకొచ్చారు. అండ్
అవును.
<laughs>
అంటే సీన్స్ కానీ సాంగ్స్ కానీ మనం డిలీట్ చేశారా?
ఆ, లేదు లేదు, యాజ్ ఈజ్గా ఉంది మూవీ. ఇంకా ఇంప్రూవ్ చేశారు, మ్యూజిక్ అది ఇంప్రూవ్ చేశారు. సో అద్భుతంగా ఉంది సినిమా.
ఇప్పుడు సీక్వెల్ చేస్తే ఎవరైతే బాగుంటుంది మీ దృష్టిలో?
నా దృష్టిలో నాగార్జునే.
అయ్యో,
ఆ, నాగార్జున మించి ఎవరు చేయలేరు ఆ- ఆ పాత్రని. నాగార్జున ఈ- ఇప్పుడు కూడా సీక్వెల్ చేసినా కూడా మళ్ళీ శివ సినిమాలో నాగార్జున మాత్రమే చేయగలరు, అలాగే ఇంకెవరూ చేయలేరు.
రావుగోపాల్ వర్మ శివ టూ ఏమైనా తీయగలనుకుంటున్నారా మీరేమో?
ఆ, ఆ, ఇప్పుడు ఆ, మారిన పరిస్థితుల ప్రకారము, ఎందుకంటే అప్పుడు మొబైల్ ఫోన్స్ అవి లేవు, టెక్నాలజీ అది పెరిగింది కాబట్టి నేను రామ్ గోపాల్ వర్మ మళ్ళీ శివ టూ తీయాలి కొత్త టెక్నాలజీ తోటి, ఇప్పుడు పరిస్థితులకు అనుగుణంగా ఆ, తీయగలరు, అద్భుతంగా తీయగలరు. మళ్ళీ నాగార్జునే పెట్టి తీయాలని నా కోరిక.